ప్రముఖ క్రైస్తవ మత బోధకుడు పగడాల ప్రవీణ్ కుమార్ అనుమానాస్పద మృతికి సంబంధించి అన్ని కోణాల్లో పారదర్శకంగా దర్యాప్తు జరుగుతోంది అని, వారంలో పూర్తి వివరాలు వెల్లడిస్తామని ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో ఎటువంటి పోస్టులు పెట్టవద్దు అని సూచించారు.
రాజమహేంద్రవరం వచ్చిన ఐజీ అశోక్ కుమార్ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్తో కలిసి కేసు దర్యాప్తు వివరాలను మీడియాకు వెల్లడించారు. ఈ నెల ఇరవై నాలుగున హైదరాబాద్లో ఉదయం పదకొండు గంటలకు ఆయన బైక్పై ప్రయాణం ప్రారంభించినప్పటి నుంచి తూర్పుగోదావరి జిల్లా కొంతమూరు వద్ద ఘటన జరిగినంత వరకు టోల్ ప్లాజాల వద్ద నమోదైన సీసీ ఫుటేజ్ల ఆధారంగా ద్విచక్ర వాహనాన్ని ట్రాక్ చేశామని వెల్లడించారు. ఆ రోజు సాయంత్రం సుమారు ఒంటి గంటన్నరకు విజయవాడ చేరుకుని తిరిగి ఎనిమిదిన్నర గంటలకు బయలుదేరారని, రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు పొట్టిపాడు టోల్ ప్లాట్ వద్ద బైక్ హెడ్లైట్ వెలగకుండా ఓవైపు బ్లింకర్తో పాస్టర్ వెళ్తున్నట్లు గుర్తించామని పేర్కొన్నారు. ఆ వాహనానికి హెడ్లైట్ పనిచేయడం లేదని ఆర్టీఏ అధికారులు నిర్ధారించారని చెప్పారు. ఈ కేసును ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది అని ముఖ్యమంత్రి చంద్రబాబు, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రత్యేకంగా దృష్టి సారించారన్నారు. ప్రవీణ్ కుమార్ మృతదేహంపై రగుడు, కాలికి కాలిన గాయం ఉన్న నేపథ్యంలో వాటి విశ్లేషణకు నమూనాలను ఆయా ప్రత్యేక విభాల విభాగాలకు నివేదికలు వస్తే వాస్తవాలు తెలుస్తాయని చెప్పారు. కొందరు సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వారు విజయవాడకు వచ్చిన తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ వారి మూమెంట్ ట్రాక్ చేస్తున్నాం. వారు ఎక్కడున్నారు విజయవాడలో అనేది దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. తర్వాత కొంతమూరు పెట్రోల్ బంక్ దగ్గరికి అరౌండ్ లెవెన్ థర్టీకి రీచ్ అయ్యారు. అరౌండ్ లెవెన్ లెవెన్ ఫార్టీ టూకి ఈ నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో వారి మూమెంట్ అంతా కూడా బయలుదేరినప్పటి నుంచి వారు మరణించేంత వరకు పూర్తిగా ట్రాక్ చేయడం జరుగుతూ ఉంది. విజయవాడలో వారు ఎవరిని కలిశారు, నాలుగు గంటలు ఎక్కడ ఉన్నారు అనేది మాత్రము ఇంకా పూర్తిగా ఒక టీమ్స్ అక్కడ పూర్తిగా దర్యాప్తు చేస్తున్నాయి. విజయవాడ సిటీలో ఉన్న సీసీ కెమెరాస్ని కూడా మేము పరిశీలిస్తున్నాం. తర్వాత ఈ పోస్ట్ మార్టం కూడా ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లో వాళ్ళు పూర్తి ఫైండింగ్స్ మాకు ఇవ్వలేదు. అయితే కొన్ని అబ్రేజన్ ఇంజురీస్ చేతుల మీద, బాడీ మీద ఉన్నాయంటే ఏదన్నా రాపుడు గాయాలు ఉన్నాయన్నారు. లాసరేటెడ్ ఇంజురీస్ ఫేస్ మీద ఉన్నాయని చెప్పారు. Front side of the face మీద ఉన్నాయని చెప్పారు లాసరేటెడ్ ఇంజురీస్. అయితే ఈ టాక్సికాలజీ రిపోర్టు, ఎఫ్ఎస్ఎల్కి టాక్సికాలజీ రిపోర్టు, ఫర్దర్గా పెథాలజీ కూడా కొన్ని రిపోర్ట్స్ పంపారు. ఎందుకంటే ఒక కాలిన గాయము కాలు మీద ఉంది, అది ఎటువంటి గాయం అని చెప్పడానికి పెథాలజీ కూడా ఈ రిపోర్ట్స్ కోసం పంపడం జరిగింది. సో ఇవన్నీ పూర్తి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఈ మనము ఇన్వెస్టిగేషన్ అంటే ఎందుకు వారు చనిపోయారు అనేది పూర్తిగా మనము నిర్ధారించడం జరుగుతుంది.
ఈ ఇంకా ఎవరికైనా టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం కూడా ఈ C C cameras, cell phone cameras, cell phone analysis ఇవన్నీ చేస్తున్నాము. అంతేకాకుండా ఎంటీఓ మన ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ కూడా ఈ వెహికల్స్ని కూడా వారు ఎగ్జామిన్ చేశారు. యాక్సిడెంట్ అయిన వెహికల్స్ని ఎగ్జామిన్ చేశారు. అతను డెంట్ మార్క్స్ ఉన్నాయా, అతను కార్స్ అప్పుడు మీరు సీసీటీవీలో చూస్తుంటే కొన్ని కార్స్ కూడా అక్కడ వారి మోటార్ సైకిల్తో పాటు పాస్ అవుతున్నాయి. అదేదైనా కొలిజన్ అవుతే మోటార్ సైకిల్ వచ్చి మోటార్ సైకిల్కి ఏదన్నా ఒక కార్ వచ్చి గుద్దితే అక్కడ డెంట్ మార్క్స్ ఏమైనా పడ్డాయా, తర్వాత ఏమైనా పెయింట్స్ ఎక్స్చేంజ్ అయిందా, మోటార్ సైకిల్కి ఆ కారుకు మధ్యలో ఏదైనా గుద్దితే ఆ కారులో ఉన్న పెయింట్ మోటార్ సైకిల్కి అందిందా, మోటార్ సైకిల్ పెయింట్ ఏమైనా కారుకు వచ్చిందా, అది కూడా వారు రిపోర్ట్ ఇచ్చారు. అది ఎస్పీ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ విధంగా డీటెయిల్ అనాలిసిస్ మేము చేస్తున్నామండి.